హలో నమస్తే అండి. ఎన్ని చేసినా హ్యాండ్ ఫ్యాట్ తగ్గట్లేదని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫాస్ట్గా మనము ఆర్మ్ ఫ్యాట్ తగ్గించుకోవడానికి ఇవాళ నాతో పాటు మీరు కూడా ఈ కొన్ని ఎక్సర్సైజెస్ ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ వార్మప్ చేసుకుందాము. ఇలా రెండు చేతుల్ని టైటన్ చేస్తూ పిడికిళ్ళు బిగించి మళ్ళీ లూజన్ చేయండి. ఎందుకంటే మనకు అక్కడ నర్వ్స్ కానీ మజిల్ కానీ అంతా ఫ్రీ అప్ అవుతుందండి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. తర్వాత ట్విస్టింగ్ చేసుకుందాము. 1 2 3 4 5 6 7 8 9 10. తర్వాత ఆపోజిట్ డైరెక్షన్ 1 2 3 4 5 6 7 8 9 10. తర్వాత ఎల్బోకి ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. తర్వాత ఇలా 1 2 3 4 5 6 7 8 9 10. తర్వాత హ్యాండ్స్ ఎక్స్పాన్షన్ అండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Then next 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. So ఇవి ఒక 20. మనకి ఇలా చెవు వెనక్కి రావాలండి హ్యాండ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఎక్స్పాన్షన్. ఇలా మోచేతులు ఇక్కడ నడుము దగ్గర టచ్ చేసి మళ్ళీ ఇలా నార్మల్ పొజిషన్కి వెళ్ళాలన్నమాట. అలా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. నేను 20 20 చెప్తున్నాను, మీరు 30 40 లేదంటే 60 100 మీ ఇష్టం అండి. మీకు ఎంత ఓపిక ఉంటే అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఎవ్రీడే ప్రాక్టీస్ చేయండి, బస్ చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయండి. ఇలా వార్మప్స్ అండ్ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత మీరు సింపుల్గా కొన్ని ఒక 2-3 ఆసనాలు ఉన్నాయి, వీటితో కూడా మనం హ్యాండ్ ఫ్యాట్ తగ్గించుకోవచ్చు. ఫస్ట్ ఇలా పద్మాసనంలో కూర్చొని హ్యాండ్స్ని రొటేట్ చేయాలి. ఇలా 1 2 3 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. And then opposite direction. చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. హ్యాండ్స్ అంతా చాలా పెయిన్ అనిపిస్తూ ఉంటుంది. మీరు బ్రీత్ తీసుకుంటూ స్లోగా చేయడానికి ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, దీంతో ఇలా రౌండ్ ఫామ్ చేయండి, అంతే. అండ్ తర్వాత ఆర్మ్ ఫ్యాట్ తగ్గించుకోవడానికి పూర్వోత్తాసనం మనకు చాలా చక్కగా పనిచేస్తుందండి. ముందుగా మనము ఈ రెండు కాళ్ళని ఇలా మడిచి కూర్చొని తర్వాత ఈ మోచేతులను ఇలా డిస్టెన్స్ చూసుకోండి. ఈ మోచేయి ఎక్కడ ఉంటుందో అక్కడ మన పామ్స్ ఇలా ఫ్రంట్కి పెట్టాలన్నమాట. ఇక్కడ తర్వాత మెల్లిగా మన బాడీని అప్ చేయాలి. తర్వాత మీరు ఎంత వీలైతే అంత ఇలా వెనక్కి వాలుతూ ఈ 2 లెగ్స్ని కూడా స్ట్రైటన్ చేయండి. అంటే మన ఫుట్ అనేది నేల కానాలి, ఫ్లోర్ మీద పూర్తిగా ఉండాలి. ఇలా ఇది పూర్వోత్తాసనం అండి. మన చేతిలో ఉన్న ఫ్యాట్ కానీ, అలాగే మనకు షోల్డర్ ఫ్యాట్, చెస్ట్ ఫ్యాట్ కూడా అండి, పామ్ ఫ్యాట్ అంతా చక్కగా తగ్గిపోతుంది. మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి రండి. అండ్ దీన్ని మనం ఎక్సర్సైజ్లో ఎలా పర్ఫామ్ చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. పిలాటిస్ వేలో మళ్ళీ ట్రై చేద్దాం రండి. ఇలా కాళ్ళని మడిచి మన మోచేతి దగ్గర డిస్టెన్స్లో ఇలా రెండు చేతులు ఇలా ముందుకు పెట్టుకోవాలి. తర్వాత మెల్లిగా మన బాడీని ఇలా అప్కు తీసుకురావాలి. ఇదే పోజ్లో 1 or 2 minutes కూడా ఉండొచ్చండి. బ్రీత్ తీసుకుంటూ బ్రీత్ వదులుతూ కూడా చేతుల మీద లాట్ ఆఫ్ ప్రెషర్ వస్తుంది, మనకి చేతుల్లో ఉన్న ఫ్యాట్ అంతా తగ్గిపోతుందండి. తర్వాత మెల్లిగా 2 లెగ్స్ని ఇలా చాపి ఫ్లోర్ మీద ఇలా స్ట్రైటన్ చేయండి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. మళ్ళీ మెల్లిగా ఇలా రావాలి నార్మల్ పొజిషన్లో. మన ఆర్మ్ ఫ్యాట్ తగ్గించుకోవడానికి ఫెంటాస్టిక్గా మనకు పనిచేసే ఆసనం అండి పూర్వోత్తాసనం. ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు బాగా చేశానండి. అండ్ దీన్ని మనం ఎక్సర్సైజ్లో ఎలా పర్ఫామ్ చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. పిలాటిస్ వేలో 1 2 3 4 5 6 7 8 9 10. సో మనం ఇక్కడ లెగ్స్ని కొంచెం బెండ్ చేసి కొంచెం లెగ్స్ని ఇలా ఫ్లాట్గా పెడుతూ ఇప్పుడు చేద్దాం. 1 2 3 4 5 6. బ్రీత్ నార్మల్గా తీసుకుంటూ వదులుతూ ఉండండి. 7 8 9 10. ఇలా మీరు బ్రీత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఇది మీరు ఎంత వీలైతే అంత ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. సూపర్గా హ్యాండ్ ఫ్యాట్ తగ్గుతుంది మనకు. నేను ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు హ్యాండ్స్ అయితే ఘోరంగా ఇంత ఇంత దూలాలా ఉండేవి. నేను ఇలా యోగాసనాసు, చిన్న చిన్న ఎక్సర్సైజెస్, పిలాటిస్ వేలోనే పోగొట్టుకున్నానండి. నేనైతే ఇవే చేశాను. చక్కగా మౌల్డ్ అయింది బాడీ. అంటే తొందరగా రిజల్ట్ రాలేదు కానీ మెల్లిమెల్లిగా నా బాడీ అయితే ట్యూన్ అవుతూ తగ్గుతూ వచ్చిందండి. ఇంకొకటి వచ్చేసి ప్లాంక్ పోజ్లో జస్ట్ ట్యాప్, దండాసనం అంటారు. దండాసనంలో అంటే ఇలా ప్లాంక్ పోజ్లో హై ప్లాంక్లో ఉండాలి. తర్వాత మీరు జస్ట్ ట్యాప్ చేయాలి హ్యాండ్స్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. అంటే ఇప్పుడు మనము 10 చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి మన హ్యాండ్స్ మీద లాట్ ఆఫ్ ప్రెషర్ తెస్తాయండి. మీరు ఎన్నెన్నో చేస్తుంటారు హ్యాండ్ ఫ్యాట్ తగ్గాలని, రిజల్ట్ రాలేదు. ఇవి ఒక్కసారి ట్రై చేయండి. 1 వీకే చేయండి, ఫెంటాస్టిక్ రిజల్ట్ అండి. మీకు 2 డేస్లోనే తెలుస్తుంది. ఫస్ట్ డే భయంకరమైన నొప్పులు ఉంటాయి, అంతా కూడా పట్టించుకోకండి, కంటిన్యూ చేయండి. ఈ లాస్ట్ చెప్పాను చూడండి, ఈ 3 ఆర్మ్ సర్కిల్స్, పూర్వోత్తాసనము, అలాగే ఈ ప్లాంక్ టచ్అప్స్, ఈ 3 చేసినా చాలు, ఫెంటాస్టిక్ రిజల్ట్ అనమాట. రండి మళ్ళీ చేద్దాం.
ఇలా హై ప్లాంక్లోకి రావాలి. తర్వాత నా బ్రీతింగ్ అనేది నార్మల్ ఉండాలండి. బ్రీత్ తీసుకుంటూ వదులుతూ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Power yoga for arm fat. మీకు ఈ మూడు చాలు. ఎవ్రీడే ప్రాక్టీస్ చేయండి. మీ చేతుల్లో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ అంతా కూడా భయంకరంగా కరుగొచ్చేస్తుంది. 1 మంత్ కంటిన్యూస్గా చేయండి, ఆ ఇంచు లాస్ మీకే తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వర్కౌట్స్ అన్నీ ఎవరు చేయకూడదంటే మనకు హ్యాండ్కి ఏదైనా ఆపరేషన్స్ అయ్యి రాడ్స్ ఉండి, అలాగే ఇక్కడ మనకి ఏదైనా బ్రిస్ట్ దగ్గర ఆపరేషన్స్ అయ్యి ఉండి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చేయకండి. నరాల ప్రాబ్లం అలా ఉన్నా కానీ, అలాగే షోల్డర్ పెయిన్ ఎవరికైనా ఉంటే వాళ్ళు ఎవరూ చేయకూడదు అనమాట. ప్రెగ్నెంట్ లేడీస్ చేయకూడదు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకూడదు, and illness people, heart strokes, high BP అలా ఉన్న వాళ్ళు కూడా చేయకూడదు అనమాట. హెల్తీగా ఉంటూ వెయిట్ లాస్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళందరూ చక్కగా ట్రై చేయొచ్చు. ఎంత వెయిట్ ఉన్నా చేయొచ్చు. ఈ వర్కౌట్స్ అన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ అందరూ హెల్తీ వేలో మీ ఫ్యాట్ని తగ్గించుకొని సంపూర్ణ ఆరోగ్యంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Until then take care friends, always be happy and be healthy. Take care, bye.